ఏ సినిమా అయినా సరే అందరికీ నచ్చాలని రూలేమీ లేదు. సినిమా ఫలితం ఎప్పుడూ ఆశించినట్టు ఉండదు. కానీ కొన్ని సినిమాలు బాగున్నా ఆశించిన ఫలితాలు అందలేకపోయిన సందర్భాలు గతంలో ఎన్నో చూశాం, ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. ఇక కొన్ని సినిమాలు సోసోగా ఉన్నా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మైథలాజికల్ టచ్ ఉన్న సినిమాలకి, ఫ్యాంటసీ జోనర్లో రూపొందిన సినిమాలకి మంచి డిమాండ్ ఏర్పడింది. ఇటీవల వచ్చిన కల్కి 2898 AD ఆ జోనర్లో రూపొందిన సినిమానే. అడ్వాన్స్డ్ కాన్సెప్ట్తో తీసిన ఈ సినిమాకి అక్కడక్కడ ఫ్యాంటసీ టచ్ ఇచ్చాడు దర్శకుడు నాగశ్విన్. అది బాగా వర్కౌట్ అయింది. బాక్సాఫీస్ వద్ద కల్కి కాసుల వర్షం కురిపించడానికి ముఖ్య కారణం ఇదే. ఈ మధ్య ఇలాంటి సినిమాలు బాగా వస్తున్నాయి. గతంలో కూడా కొన్ని సినిమాలు ఫ్యాంటసీ జోనర్లో రూపొందాయి. కానీ బాక్సాఫీస్ వద్ద అవి అనుకున్న ఫలితం ఇవ్వలేదు. మరి ఆ సినిమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Number 1 Kannayya Kittayya. Rajendra Prasad double role play చేసిన ఈ సినిమా ఫ్యాంటసీ కామెడీ జోనర్లో రూపొందింది. రేలంగి నరసింహారావు దర్శకులు. కథలో కొత్తదనం ఉన్నప్పటికీ 1993లో వచ్చిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. Next Govinda Govinda. Sensational director Ram Gopal Varma తెరకెక్కించిన ఫ్యాంటసీ మూవీ ఇది. నాగార్జున, శ్రీదేవి హీరో హీరోయిన్లుగా నటించారు. అశ్విని దత్ ఈ సినిమాకి నిర్మాత. రాజ్ కోటి సంగీతంలో రూపొందిన పాటలన్నీ చార్ట్ బస్టర్స్ అయ్యాయి. ఒక బ్లాక్ బస్టర్ సినిమాకు కావాల్సిన అన్ని అంశాలు కలిగి ఉన్న సినిమా ఇది. కానీ 1994లో వచ్చిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. అయితే ఆ తర్వాత టీవీలో ఈ సినిమాని చూసిన ప్రేక్షకులు బాగుంది అంటూ ఆశ్చర్యపోయారు. రాంగ్ టైంలో రిలీజ్ అవ్వడం వల్ల ఈ సినిమా ఫ్లాప్ అయింది అని ఇప్పటికీ చాలామంది చెప్పుకుంటారు. Number 3 Magarayudu. Star director EVV Satyanarayana తెరకెక్కించిన ఈ సినిమా కూడా ఫ్యాంటసీ టచ్తో రూపొందిన comedy movie. Karthik hero, Vijayashanti heroine. టీవీల్లో చూడడానికి ఈ సినిమా కూడా బాగానే ఉంటుంది. కానీ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా మిగిలింది. నెక్స్ట్ దేవిపుత్రుడు. వెంకటేష్, సౌందర్య, అంజలా జవేరి ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన మూవీ ఇది. ఈ సినిమాకి కోడి రామకృష్ణ దర్శకులు, ఎంఎస్ రాజు నిర్మాత. 2001లో సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా మిగిలింది. అదే టైంలో బాలకృష్ణ నరసింహనాయుడు సినిమా కూడా రిలీజ్ అవ్వడంతో ఈ సినిమా నిలబడలేకపోయింది. నెక్స్ట్ అంజీ. మెగాస్టార్ చిరంజీవి, కోడి రామకృష్ణ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా 2004 సంక్రాంతి కానుకగా రిలీజ్ అయింది. కానీ బాక్సాఫీస్ వద్ద ఈ మూవీ డిజాస్టర్గా మిగిలిపోయింది. మూవీ తీయడానికి చాలా ఏళ్లు పట్టడం, సరైన పబ్లిసిటీ లేకపోవడం వల్ల ఈ సినిమా ఆడలేదు. కానీ ఈ సినిమాలోని కొన్ని సీన్స్కి సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది.
నెక్స్ట్ మాయాబజార్. 2006లో ఇంద్రగంటి మోహన్ కృష్ణ దర్శకత్వంలో రూపొందిన మూవీ ఇది. రాజా, భూమిక జంటగా నటించిన ఈ సినిమా కూడా ఫ్యాంటసీ టచ్తో రూపొందింది. ఒకసారి చూసే విధంగానే ఉంటుంది. కానీ కొంచెం స్లోగా సాగే కథ వల్ల ఆ టైంకి ఈ జోనర్ పెద్దగా ఎవరూ పట్టించుకోక ఈ సినిమా ఫ్లాప్ అయింది. Next Brahmalokam to Yamalokam via Bhulokam. Shivaji హీరోగా, సోనియా హీరోయిన్గా గొల్లపాటి నాగేశ్వరరావు దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా కూడా ఫ్యాంటసీ టచ్తో రూపొందింది. 2010లో రిలీజ్ అయిన ఈ సినిమా బాగానే ఉంటుంది. కానీ ఎందుకో బాక్సాఫీస్ వద్ద నిలబడలేకపోయింది. నెక్స్ట్ కలేజా. ఈ టైటిల్ విన్నా చదివినా ఇది ఒక మాస్ మూవీ, ఖచ్చితంగా కమర్షియల్ ఎలిమెంట్స్ నిండుగా ఉంటాయి అనే థాట్తోనే ప్రేక్షకుడు థియేటర్కి వెళ్తాడు. మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబో నుండి ఆశించేవి కూడా అవే. కానీ దీనికి ఫ్యాంటసీ జోడించి తీశాడు దర్శకుడు. సినిమా జోనర్ ఏంటి అనే విషయంపై జనాలకి అవగాహన కల్పించకుండా వారిపై వదిలేయడం 100% దర్శకుడి తప్పే. అందుకే బాక్సాఫీస్ ఫలితం కూడా తేడా కొట్టింది. కానీ టీవీలో ఈ సినిమాని జనాలు ఎక్కువగానే చూశారు. నెక్స్ట్ డమరుకం. నాగార్జున, అనుష్క జంటగా నటించిన ఈ సినిమాకి శ్రీనివాసరెడ్డి దర్శకుడు. ఫ్యాంటసీ ఎలిమెంట్తో రూపొందిన ఈ సినిమా రిలీజ్ డేట్ చాలాసార్లు వాయిదా పడడం, తర్వాత సడన్గా రిలీజ్ అవ్వడం వల్ల అనుకున్న ఫలితాన్ని సాధించలేకపోయిందనే చెప్పాలి. కానీ ఒకసారి చూసే విధంగానే ఉంటుంది ఈ మూవీ. మరి వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏదైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.